Kattapa kathalu.
Ramarao Janakamma దంపతుల ఒక్కగానొక్క కొడుకు కిట్టయ్య. లేకలేక పిల్లలు పుట్టడంతో అత్యంత గారాబంగా పెంచారు. కిట్టయ్యను ఏ చిన్న పని కూడా చేయనివ్వకుండా చూసుకునేవారు. కిట్టయ్య అలాగే పెరిగి పెద్దవాడవుతాడు. అప్పటికి కూడా కిట్టయ్యకు పెద్దగా స్నేహితులే ఉండేవారు కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే తినడం, పడుకోవడం తప్ప కిట్టయ్యకు ఏ పని తెలియదు. ఒకరోజు రామారావు జానకమ్మ కొడుకుని తీసుకుని గుడికి వెళ్తారు. అక్కడ పూజ చేసిన పూజారి వాళ్ళకి హారతి ఇస్తూ ఉంటాడు. అలాగే కిట్టయ్య దగ్గరికి కూడా వస్తాడు.
హారతి తీసుకో బాబూ.
పాపం కిట్టయ్యకు ఏం చేయాలో తెలియక హారతి పళ్ళెం మొత్తం తీసుకుంటాడు. దాంతో చుట్టూ ఉన్న వాళ్ళందరూ నవ్వుతారు. వాళ్ళు ఎందుకు నవ్వుతున్నారో కూడా కిట్టయ్యకి అర్థం కాదు. జానకమ్మ కిట్టయ్య చేతిలో పళ్ళాన్ని తీసుకుని పూజారికి ఇచ్చేస్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత,
గుడిలో అందరి ముందు నీ కొడుకు చేసిన నిర్వాకం వలన నా పరువు అంతా పోయింది.
అరే పాపం చిన్నపిల్లాడు, వాడికేం తెలుసండి,
మాట్లాడడానికి మాటలు రాకపోతే చిన్నపిల్లాడు అంటారే. ఇలా ఇరవై ఏళ్ళు వచ్చినాక ఎవరినీ చిన్నపిల్లాడు అనరు.
మీరెప్పుడూ ఇలాగే అంటారు. భార్యతో వాదించి ఉపయోగం లేదని రామారావుకి అర్థమవుతుంది. ఇప్పటికైనా తన కొడుక్కి బుద్ధి రాకపోతే అతనికి పెళ్లి సంబంధాలు రావని రామారావుకి భయం పట్టుకుంటుంది. అందుకే తన కొడుక్కి ఎలాగైనా బుద్ధి చెప్పే మార్గం కోసం వెతుకుతూ ఉంటాడు. అలా ఒకరోజు పొలం వెళ్ళొస్తున్న రామారావుకి తను చదువుకున్న బడి కనిపిస్తుంది. అక్కడ తనకి చిన్నప్పుడు చదువు చెప్పిన గురువుగారు కనిపిస్తారు. రామారావు ఆయన దగ్గరికి వెళ్తాడు.
గురువుగారు, బహుశా నేను మీకు గుర్తుండకపోవచ్చు. కానీ నేను మీ దగ్గర చదువుకున్నాను. ఇప్పుడు నేను ఒక సమస్యలో ఇరుక్కున్నాను. బడిలో ప్రశ్నలకు జవాబు చెప్పినట్టే ఈ సమస్యకు కూడా మీరే సమాధానం చెప్పాలి. బాబూ, బడిలో పాఠాలు నేర్పించిన తర్వాత పరీక్ష పెడతాం. కానీ జీవితం అలా కాదు. ముందు పరీక్ష పెట్టి తర్వాత పాఠాలు నేర్పిస్తుంది. ఇంతకీ నీ సమస్య ఏంటి నాయనా? నా కొడుకు అతిగారాభం వలన పాడయ్యాడు. ఏ పనీ రాదు. ఒట్టి వెర్రి వెంగళప్పలాగా తయారయ్యాడు. వాడిని ఎలా మార్చాలో మీరే సెలవివ్వాలి. మీ జీవితంలో ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దినట్టే వాడిని కూడా మంచి మార్గంలో పెట్టాలి. ఇందాకే చెప్పాను కదా బాబూ, జీవితం ముందు పరీక్ష పెట్టి తరువాత పాఠాలు నేర్పిస్తుంది అని. నీ కొడుకు విషయంలో కూడా అలాగే చెయ్యి. పనులు చేయిస్తే కాని పని రాదు. పని చేసే కొద్దీ అతనే నేర్చుకుంటాడు. చాలా ధన్యవాదాలు గురువుగారు.
అలా రామారావు ఇంటికొస్తాడు. తన కొడుక్కి పని చెప్పాలని చెప్పి కిట్టయ్యని పిలుస్తాడు.
అరేయ్, పొలంలో పనివాళ్ళెవరూ రాలేదు. నువ్వు వెళ్ళి మొక్కలు చనిపోకుండా వాటికి నీళ్లు పోసిరా. మన పొలమెక్కడో తెలుసా నీకు?
తెలియదు నాన్నా.
సరే, బయటికి వెళ్ళు. కుడివైపుకు తిరిగితే ఆ దారి పట్టుకుని చివరిదాకా వెళితే అక్కడ ఒక మర్రి చెట్టు వస్తుంది. దాని పక్కన పొలమే మనది. ఒకవేళ నీకు తెలియకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరినైనా అడుగు.
సరే నాన్నా.
అలా కిట్టయ్య అక్కడ్నుంచి బయటకి వచ్చి పొలానికి నడుచుకుంటూ వెళ్తాడు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఎక్కడా మర్రి చెట్టు కనిపించదు. దాంతో దారిలో వస్తున్న సూరయ్యను అడుగుతాడు.
ఏమండి, ఇక్కడ మా పొలం ఎక్కడుందో చెప్తారా కొంచెం?
ఎందుకు? నీకు పొలంలో ఏం పని?
మా నాన్నగారు పొలంలో మొక్కలకు నీళ్లు పెట్టమని చెప్పారు.
భలే దొరికాడు పనివాడు. ఇప్పుడు వీళ్ళ పొలం కాకుండా నా పొలం చూపిస్తే చక్కగా నా పొలంలో మొక్కలకు నీళ్లు పోస్తాడు
అని అనుకుని సూరయ్య కిట్టయ్యను తనతో పాటే తీసుకుని వెళ్ళి తన పొలాన్ని చూపించి ఇదే మీ పొలమని చెబుతాడు.
మరి నీళ్లు ఎక్కడ ఉంటాయండి?
అదిగో ఎదురుగుండా బావుంది కదా, అందులో ఉంటాయి. నువ్వు జాగ్రత్తగా అన్ని మొక్కలకు నీళ్లు పోయి, నేనింకా వెళ్తాను మరి.
అలాగే అండి.
సూరయ్య వెళ్ళగానే కిట్టయ్య బావిలో నీళ్లు తోడుకుని వచ్చి ఒక్కొక్క మొక్కను పీకి ఆ మొక్కల మీద చల్లుతూ ఉంటాడు. మధ్యాహ్నంకి పొలంలో ఉన్న సగం మొక్కల్ని పీకేసి వాటిమీద నీళ్లు పోస్తాడు. ఆ దారిలో వెళ్తున్న పనివాళ్లు కిట్టయ్య చేసే పనిని చూస్తారు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి రామారావుకి జరిగిన విషయం చెబుతారు. రామారావు వేగంగా చెక్కబండి ఎక్కి పొలం దగ్గరికి వెళ్తాడు. ఇంతలో సూరయ్య కూడా అక్కడికి వస్తాడు.
అరే, ఏం జరిగిందిరా కిట్టయ్యా? ఏం చేస్తావ్? మొక్కలన్నీ ఎందుకు పీకిపడేశావ్?
అయ్యో అయ్యో అయ్యో, నా పొలం అంతా మీ అబ్బాయి నాశనం చేసేశాడు. నాకు జరిగిన నష్టానికి ఎవరు భర్తీ చేస్తారు?
అరే కిట్టయ్యా, నువ్విక్కడ ఎందుకిలా చేశావ్? నిన్ను మన పొలానికి వెళ్ళి నీళ్లు పెట్టమని చెప్పాను కదా.
అవును నాన్న, నేను మన పొలంలో మొక్కలకు నీళ్లు పెడదామని వచ్చాను. ఈ సూరయ్యను మా పొలం ఎక్కడ ఉందో చూపించమంటే ఇది చూపించాడు. అందుకే ఈ మొక్కలకు స్నానం చేపించాను.
మొక్కలకి స్నానం చేపించడమేంట్రా అడవి మొద్దు?
చిన్నపిల్లలకి స్నానం చేపిస్తారు కదా, అలాగే మొక్కలకు కూడా నీళ్లు పోశాను. వేర్లు తడవలేదు, అందుకే బయటకు తీసి వాటి మీద కూడా నీళ్లు చల్లాను. నన్నంటారేంటి మీరు? చెప్పిన పని కదా నేను చేశాను.
అదంతా నాకు తెలియదు. మర్యాదగా డబ్బు కట్టే ఇక్కడి నుండి వెళ్ళు రామారావు. సూరయ్య, వీడి సంగతి నీకు తెలియక వీడి చేత పని చేపించుకుందాం అని అనుకున్నావు. కాని నువ్వు తీసిన గోతిలో నువ్వే పడ్డావు.
అలా రామారావు తన కొడుకుని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. కొడుకు చేసిన పిచ్చి పనికి ఏం చెయ్యాలో అతనికి కాసేపు అర్థం కాలేదు. మళ్ళీ కొడుకుని పిలుస్తాడు.
అరే కిటయ్య, ఏదైనా తప్పు జరుగుతుంటే మొదట్లోనే ఆపాలి. కాని చిన్నప్పటి నుండి నిన్ను మీ అమ్మ బాగా గారాబంగా చూస్తుంటే అప్పుడేమనకుండా ఇప్పుడు తిట్టడం కూడా నాదే తప్పు.
బాధపడకండి నాన్నా. మీరేం చెప్తే అది చేస్తాను. ఏం చేయాలో చెప్పండి.
మన ఊరిలో సూరయ్యను చూసావు కదా, అలాంటి అవకాశవాదులు, మోసగాళ్లే కాకుండా ఈ భూమి మీద మంచివాళ్లు కూడా ఉంటారు. ఎవరు ఎలాంటి వాళ్ళో నీ తెలివితో నువ్వే తెలుసుకోవాలి. ఇదిగో ఈ డబ్బు తీసుకుని కొన్ని రోజులు దేశ పర్యటన చేసిరా. ఈ డబ్బు నువ్వు ఎలా అయినా ఖర్చు చేసుకో, కాని ఖచ్చితంగా నెల రోజుల్లో వచ్చేయి.
సరే నాన్నా.
అలా కిట్టయ్య ఆ డబ్బు తీసుకుని బయలుదేరతాడు. ఒక బండెక్కి చాలా ఊర్లు దాటి వెళ్ళిపోతాడు. అలా ఒక ఊర్లో దిగిన తర్వాత అతనికి బాగా ఆకలేస్తుంది. దాంతో అక్కడున్న ఒక చిన్న పాకలో భోజనం అమ్ముతూ ఉంటే అక్కడికి వెళ్తాడు.
ఏమయ్యా, ఏం కావాలి?
ఆకలేస్తుంది.
ఆకలేస్తేనే కదా ఇక్కడికి వచ్చింది. ఏం కావాలో చెప్పు తినడానికి.
అన్నం కావాలి.
వెంటనే ఆ దుకాణం యజమాని భోజనం తీసుకునొచ్చి కిట్టయ్యకి పెడతాడు. కిట్టయ్య నిమిషాల్లో ఆ భోజనం తినేసి వస్తాడు.
బాబూ, డబ్బులు ఇవ్వు.
ఎంత?
నీకు ఎంత ఇవ్వాలి అనిపిస్తే అంత ఇవ్వు.
కిట్టయ్య తన దగ్గరున్న డబ్బులో ఐదు వందలు తీసి అతనికి ఇస్తాడు.
బాబూ, భోజనం ఖరీదు కేవలం ఐదు రూపాయలు మాత్రమే. నేనేదో సరదాకి అన్నాను. నిన్ను చూస్తుంటే ఎవరో బాగా కోటీశ్వరుల బిడ్డలాగా ఉన్నావు. చిల్లర తీసుకుని జాగ్రత్తగా వెళ్ళు.
తన తండ్రి చెప్పిన మంచివాళ్లలో ఈ యజమాని కూడా ఒకడని కిట్టయ్యకి అర్థమైంది.
అయ్యా, నాకు పనేమీ రాదు. పుట్టినప్పటి నుండి ఏ పని పాటా లేకుండా గాలికి తిరిగాను. నాకు డబ్బు పోయినా పర్వాలేదు. ఏదైనా పని నేర్పించండి.
సరే, నీకు ఒక పని అప్పగిస్తాను. అది నువ్వు ఖచ్చితంగా చేయగలిగితే నీకు పని వస్తుంది. నీ జీవితంలో మార్పు కూడా వస్తుంది.
ఏంటి అది?
ఇక్కడికి భోజనం చేయడానికి చాలామంది వస్తారు. అందులో మంచివారు ఉంటారు, చెడ్డవారు కూడా ఉంటారు. కొంతమంది దగ్గర డబ్బులు ఉండవు. వాళ్ళు అచ్చం బ్రతిమాలతో ఉంటారు. ఇలా అనేక రకాల జనాలు వస్తూనే ఉంటారు. నువ్వు ఇక్కడ కూర్చొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకో. నేను కూడా ఎంతమంది వచ్చారు, ఇన్ని భోజనాలు వెళ్తున్నాయి అని లెక్క రాసుకుంటాను.
ఒకవేళ నువ్వు ఎవరి దగ్గరైనా డబ్బు తీసుకోవడం మర్చిపోతే అప్పుడు వారి భోజనానికి నీ డబ్బివ్వాలి, సరేనా?
సరే అయ్యా.
అలా కిట్టయ్య అక్కడ కూర్చొని భోజనానికి వచ్చేవాళ్ల దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉండేవాడు. కొంతమంది మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉండేవారు. దాంతో మొదట్లో కిట్టయ్య తన దగ్గరున్న డబ్బే చాలా వరకు ఆ యజమానికి ఇవ్వాల్సుంటుంది. ఆ తర్వాత కిట్టయ్య అలాంటి వారి గురించి పసికట్టడం మొదలుపెట్టాడు. ఎవరు బాధపడుతూ వస్తున్నారు, ఎవరు మోసగాళ్ళు అనేది అతనికి మెల్లగా అర్థమవసాగింది. ఎవరైనా నిజంగా కష్టాల్లో ఉండి భోజనం కోసం వస్తే వాళ్ల దగ్గర డబ్బు తీసుకోకుండా తన డబ్బు ఇచ్చేవాడు కిట్టయ్య. అలా నెల రోజులు అక్కడే పనిచేసి కొన్ని మెలకువలు నేర్చుకున్నాడు. ఆ తర్వాత ఆ యజమాని దగ్గర సెలవు తీసుకుని ఇంటికి వెళ్తాడు. గతంలో కంటే కిట్టయ్యలో ప్రస్తుతం వచ్చిన మార్పుకి రామారావు కొంత సంతోషిస్తాడు. ఆ తర్వాత ఒక్కొక్క బాధ్యతను అప్పగిస్తూ ఉంటాడు. అవి కూడా కిట్టయ్య జాగ్రత్తగా పనిచేస్తూ తన తండ్రి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటాడు. మాణిక్యపురంలో మణికంఠయ్య అనే ఒక జమీందారు ఉండేవారు. అతను గొప్ప ధనవంతుడు. అతని భార్య పేరు కళ్యాణి. వారికి ఒక కొడుకు ఉండేవాడు. అతను పట్నంలో చదువుకుంటూ ఉండేవాడు. మణికంఠయ్య రకరకాల వ్యాపారాలు చేసేవాడు. ఊర్లో ఉన్న అందరూ అతన్ని ఎంతగానో గౌరవించేవారు. మణికంఠయ్య కేవలం జమీందారు మాత్రమే కాదు, ఆ ఊరికి పెద్దగా కూడా వ్యవహరించేవాడు.
ఈ మధ్య కేవలం కొంత దూరం నడిచినా బాగా అలసిపోతున్నాను. బాగా ఆయాసంగా ఉంది. అంతేకాదు, వ్యాపారాలపై దృష్టి పెట్టలేకపోతున్నాను. ఒకప్పుడైతే ఊర్లో ఉన్న మన అన్ని దుకాణాలకు వెళ్ళి స్వయంగా వ్యాపారాన్ని దగ్గరుండి చూసుకునేవాణ్ణి. ఇప్పుడేమో ఒక్క దుకాణానికి వెళ్ళాలన్నా చాలా కష్టంగా ఉంది.
మీకు వయసేమైనా తక్కువ అని అనుకుంటున్నారా? అరవై ఏళ్ళొచ్చేశాయి. అందుకే ఇలాంటి మార్పులన్నీ వచ్చాయి. అయినా ఇక మీరు విశ్రాంతి తీసుకోక తప్పదు. ఎన్నో ఏళ్ల నుండి ఎంతగానో కష్టపడ్డారు. మావయ్య గారు కాలం చేసినప్పటి నుండి ఈ ఆస్తిని అలాగే ఊరిని ఎంతో జాగ్రత్తగా కాపాడుతూ వస్తున్నారు. ఇక ఇప్పుడు విశ్రాంతి తీసుకోండి.
నాకు కూడా విశ్రాంతి తీసుకోవాలనుంది. పట్నంలో చదువుకుంటూ ఉన్న మన కొడుకు ఊరికి రాగానే నేను ఈ బాధ్యతలన్నింటినీ అతనికి అప్పగించేస్తాను. ఇకప్పుడు హాయిగా ఉంటాను.
అలా మణికంఠయ్య మరియు కళ్యాణి మాట్లాడుకుంటూ ఉంటారు. మణికంఠయ్య వద్ద ఒక వ్యక్తి పనిచేస్తూ ఉండేవాడు. అతనే ఆ ఇంటి పాలేరు. అతని పేరు గోవిందు. గోవిందు ఎంతో మంచివాడు. అలాగే మణికంఠయ్యకి మంచి నమ్మకస్తుడు.
ఏమిటి, ఉదయం నుండి గోవింద్ అసలు కనిపించడం లేదు?
ఇలా అనుకున్నారో లేదో అలా వస్తూ ఉన్నాడు చూడండి.
ఆలస్యంగా వచ్చినందుకు క్షమించండి అయ్యగారు. ఇవాళ మన ఊరికి దగ్గరలో ఉన్న పార్వతీపురం వెళ్ళొచ్చాను. అక్కడ మోకాళ్ల నొప్పులకు ఈ తైలాన్ని అమ్ముతున్నారు. అందుకే ఉదయమే నిద్రలేచి సైకిల్ తొక్కుకుంటూ పార్వతీపురానికి వెళ్ళి ఈ తైలాన్ని తీసుకొనొచ్చాను. ప్రతిరోజు రాత్రి నేను ఈ తైలాన్ని మీకు బాగా మర్దన చేస్తాను. మీ నొప్పి ఇట్టే మాయమైపోతుంది.
ఏమో అనుకున్నాను గాని మీరంటే గోవిందుకి అభిమానం చాలా ఎక్కువే. మీకోసం ఎంతో దూరం ప్రయాణించి వెళ్ళి ఈ తైలాన్ని తీసుకొని వచ్చాడు. అలా గోవిందుని కళ్యాణి పొగుడుతూ ఉంటుంది. గోవిందు ఇంట్లో అన్ని పనులను చేయించేవాడు.
ఇదిగో మంగమ్మ, ఈ మధ్య వంటల్లో ఉప్పు బాగా ఎక్కువ వేస్తున్నావు. మోకాళ్ల నొప్పులున్నవారు అలాగే వయసు పైబడుతూ ఉన్నవారు ఉప్పుని ఎక్కువగా తినడం మంచిది కాదు. నువ్వు ఉప్పుని ఆహారంలో కాస్త తగ్గించి వెయ్యు.
అలా గోవిందు వంట మనిషితో చెబుతాడు. ఇక మిగిలిన పనివాళ్ల వద్దకు వెళ్ళి ఇలా చెబుతాడు.
మీరు ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేయండి. ఈ మధ్య చాలా ఆలస్యంగా ఇంటిని శుభ్రం చేస్తూ ఉన్నారని అమ్మగారు నాతో చెప్పారు. అమ్మగారికి ఇలాంటి విషయాలు అస్సలు నచ్చదు. అంతేకాదు, మరికొన్ని రోజుల్లో పట్నంలో చదువుకుంటూ ఉన్న అబ్బాయి గారు కూడా ఇంటికి రాబోతున్నారు. అబ్బాయి గారికి కూడా ఇల్లు శుభ్రంగా లేకపోతే అస్సలు నచ్చదు. మీరు నేను చెప్పిన పనులు చెప్పినట్టే చెయ్యాలి.
అలా గోవిందు ఇంటి మొత్తాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాడు. కళ్యాణి మరియు మణికంఠయ్యని ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాడు. ఇక ఒకరోజు మణికంఠయ్య కొడుకు అయిన జగదీష్ రత్నమాల అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకుని వస్తాడు.
అరే, ఏమిటి జగదీష్ నువ్వు చేసిన పని? ఇలాంటి పని చేస్తావని నేను అస్సలు అనుకోలేదు. నన్ను క్షమించండి నాన్నగారు. ఈ అమ్మాయిది మన కులం కాదు, అలాగే మన అంతస్తు కూడా కాదు. నేను కనుక ఈ విషయాన్ని మీతో చెప్పానంటే తప్పకుండా ఈ పెళ్లికి అంగీకరించరు. అందుకే నేను రత్నమాలని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చాను.
ఏది ఏమైనా ఒక మాట నువ్వు మమ్మల్ని అడిగుండాల్సిందిరా. ఇలా చేయడం చాలా పెద్ద తప్పు. నువ్వు మీ నాన్నగారి పరువు మొత్తం తీసేశావు. ఇక మీ నాన్నగారు ఈ ఊర్లో తలెత్తుకొని ఎలా తిరగగలరు? అలా కళ్యాణి మరియు మణికంఠయ్య ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇంతలో గోవిందు ఇలా అంటాడు.
అయ్యా, నేను మీకు చెప్పేంత గొప్పవాడిని కాను. నాకు బాగా గుర్తుంది, నేను మీ దగ్గర పనిచేసే ఒక పనివాణ్ణి. కాని నేను మీకు ఒక చిన్న విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అబ్బాయి గారు చేసింది తప్పే. కాకపోతే ఆ తప్పు చేయడానికి కూడా ఒక కారణముంది. అబ్బాయి గారు ఆ అమ్మాయిని ఎంతో గాఢంగా ప్రేమించారు. కేవలం ఆ అమ్మాయిని మాత్రమే కాదు, మిమ్మల్ని కూడా ఎంతో ప్రేమిస్తూ ఉన్నారు. అందుకే మీ ఇద్దరినీ వదులుకోకూడదని అనుకున్నారు. అందుకే అమ్మాయిని పెళ్లి చేసుకుని నేరుగా ఇంటికి తీసుకొచ్చారు. ఒకవేళ మీకు గనక గౌరవం ఇవ్వకూడదు అని అనుకుంటే అబ్బాయిగారు తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోయి ఉండేవాడు. అవును గోవిందు, నువ్వు చెబుతూ ఉన్నది నిజమే. నేనిలా ఆలోచించలేకపోయాను. జగదీష్, జరిగిందేదో జరిగిపోయింది. ఇక నువ్వు అమ్మాయిని తీసుకుని లోపలికి వెళ్ళు.
గోవిందు, ఇవాళ నువ్వు ఈ ఇంట్లో ఒక సమస్యని పరిష్కరించావు. నిజంగా నువ్వు మాకు దొరికిన ఒక అమూల్యమైన వజ్రానివిరా. అలా మణికంఠయ్య మరియు కళ్యాణి ఇద్దరూ కలిసి గోవిందుని పొగుడతారు. అలా గోవిందు ఇంట్లో ఎటువంటి గొడవలు రాకుండా ఆపుతాడు. ఒకరోజు మణికంఠయ్య తన బాధ్యతలను జగదీష్కి అప్పగిస్తాడు.
జగదీష్, ఇన్నేళ్లు నేను ఎంతో కష్టపడి ఈ వ్యాపారాలను మరియు ఈ ఆస్తిని జాగ్రత్తగా చూసుకున్నాను. ఇప్పుడిక నాలో ఓపిక నశించిపోయింది. ఇక ఈ ఆస్తికి మరియు వ్యాపారాలకి అధిపతి నువ్వే. నువ్వే అన్నింటినీ జాగ్రత్తగా చూసుకోవాలి. తప్పకుండా జాగ్రత్తగా చూసుకుంటాను నాన్నగారు.
అలా జగదీష్ ఆ రోజు నుండి వ్యాపారాలన్నింటినీ దగ్గరుండి చూసుకునేవాడు. ఇక ఆస్తిని కూడా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండేవాడు. జగదీష్ భార్య అయిన రత్నమాల నిజానికి ఒక పెద్ద దొంగ. రత్నమాల జగదీష్ గురించి పూర్తిగా తెలుసుకుని అతనితో ప్రేమ నాటకమాడి అతన్ని వివాహం చేసుకుంటుంది. అనుకున్నట్టుగానే నేను ఈ జగదీష్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఈ ఇంట్లో స్థానాన్ని సంపాదించాను. ఈ పెద్ద పెద్ద ఇళ్లలో తరతరాల నాటి బంగారు నగలు ఉంటాయని నేను బాగా విన్నాను. వాటిని కనుక నేను దొంగతనం చేశానంటే జీవితాంతం హాయిగా బతికేయొచ్చు. ఇవాల్టి నుండి ఈ ఇంట్లో అమూల్యమైన బంగారం ఎక్కడుందో వెతకాలి. ఇక ఆ రోజు నుండి రత్నమాల ఆ బంగ్లాలో బంగారం ఎక్కడ ఉందో వెతుకుతూ ఉంటుంది. ఒకరోజు రత్నమాలకి ఒక ఆలోచన వస్తుంది. అత్తయ్య గారు, రేపు అక్షయ తృతీయ. రేపు మనమింట్లో ఒక విశేషమైన పూజని చేద్దాం. ఇంట్లో ఉన్న బంగారం మొత్తాన్ని బయటకు తీసి అమ్మవారి ముందు పెట్టి పూజిద్దాం. అలా కనుక చేస్తే ఎంతో అదృష్టం లభిస్తుంది. వచ్చే ఏడాదిలోగా మనం రెట్టింపు బంగారాన్ని కొంటాం. అవునా, ఇలాంటి పద్ధతి ఒకటి ఉందని నాకస్సలు తెలియనే తెలియదు.
అవునమ్మాయి గారు, నాకు కూడా ఇలాంటి పద్ధతి గురించి తెలియదు.
మా ఊళ్ళో ఇలాంటి పద్ధతిని ఆచరిస్తామత్తయ్య, మీరు కూడా ఆచరిస్తే ఎంతో బాగుంటుంది. అలా కోడలు చెప్పడంతో కళ్యాణి కూడా అందుకు ఒప్పుకుంటుంది. ఇక అక్షయ తృతీయ నాడు కళ్యాణి ఇంట్లో ఉన్న బంగారం మొత్తాన్ని బయటకు తీస్తుంది. విలువైన వజ్రాల నగలు మరియు బంగారు నగలను బయటకు తీసి ఒక పల్లెంలో పెడుతుంది. అది చూసి రత్నమాల ఆశ్చర్యపోతుంది. నేను అనుకున్నది నిజమే. ఇలాంటి పెద్ద పెద్ద బంగ్లాలో ఎక్కువ మొత్తంలో బంగారం ఉంటుంది. ఎలా అయినా ఈరోజు నేను ఈ బంగారాన్ని దొంగిలించి ఇక్కడి నుంచి పారిపోవాలి. అలా రత్నమాల తన మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలో అందరి కోసం పాయసాన్ని తయారు చేస్తుంది. ఆ పాయసంలో మత్తుమందు కలుపుతూ ఉంటుంది రత్నమాల. అది కాస్త గోవిందు కంటపడుతుంది.
ఏమిటి, కొత్తగా వచ్చిన కోడలుగారు ఆహారంలో మత్తు పదార్థాన్ని ఎందుకు కలుపుతున్నారు? వెంటనే ఈ విషయాన్ని అయ్యగారితో చెప్పాలి.
అలా గోవిందు ఆ విషయాన్ని మణికంఠయ్యతో చెబుతాడు. ఆ సమయంలో మణికంఠయ్యతో పాటు అక్కడ కళ్యాణి మరియు జగదీష్ కూడా ఉంటారు.
ఏం చెప్తున్నావు నువ్వు అసలు? నీకేమైనా పిచ్చి పట్టిందా? నా భార్య ఎప్పటికిలా చేయదు. జగదీష్, పెద్దవాడితో అలా మాట్లాడకూడదు. గోవిందు మన ఇంటి పాలేరైనప్పటికీ అతను మనకు ఎంతో నమ్మకస్తుడు. ఏం జరుగుతుందో చూద్దాం. ఇదిగో గోవిందు, నువ్వు చెప్తున్నావని నేను నా కోడల్ని పరీక్షించబోతున్నాను. ఈ పరీక్షలో గనక నా కోడలు నెగ్గితే నువ్వు ఈ ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అలాగేనయ్యా. ఒకవేళ నేను గనక కోడలిగారిని తప్పుగా అర్థం చేసుకుని ఉంటే తప్పకుండా నేను ఆ తప్పుని ఒప్పుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతాను. మీరు కేవలం మత్తుగా నిద్ర వచ్చినట్టు నటించండి చాలు.
అలా గోవిందు ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవడానికి కూడా ఒప్పుకుంటాడు. అలా కొంతసేపటికి రత్నమాల అందరికీ పాయసాన్ని తీసుకొస్తుంది. అందరూ పాయసం తాగినట్టు నటిస్తారు. కాని ఎవ్వరూ తాగరు. మణికంఠయ్య కొంత సమయం తర్వాత మత్తుగా నిద్రలోకి జారుకుంటున్నట్లు నటిస్తాడు. కళ్యాణి కూడా అక్కడికక్కడే నేలపై పడి నిద్రపోయినట్టు నటిస్తుంది. ఇక జగదీష్ కూడా తప్పని పరిస్థితుల్లో నిద్రపోతూ ఉన్నట్టు నటిస్తాడు. గోవిందు కూడా నిద్రపోతూ ఉన్నట్టు నటిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రత్నమాల తన నిజ స్వరూపాన్ని బయటపెడుతుంది. అందరూ హాయిగా నిద్రపోయారు. ఇక ఇప్పుడు నన్ను ఎవ్వరూ ఆపలేరు. ఇప్పుడే దేవుని గదిలో అమ్మవారి ముందు పెట్టిన నగలన్నింటినీ తీసుకుని ఇక్కడి నుంచి పారిపోతాను అంటూ రత్నమాల హడావిడిగా దేవుడి గదిలోకి వెళ్తుంది. నగలన్నింటినీ ఒక సంచిలో వేసుకుని దేవుని గది నుండి బయటకొస్తుంది. బయటకు వచ్చి చూడగా ఆశ్చర్యపోతుంది. నిద్రపోయారు అని అనుకున్న వారందరూ మెలకువగా ఉండి కోపంగా రత్నమాల వైపు చూస్తూ ఉంటారు.
అయ్యగారు, మీరు నన్ను నిరూపించమని చెప్పారు. నేను నిరూపించాను. ఇది మీ కోడలిగారి నిజస్వరూపం. ఆవిడ పాయసంలో ఏదో కలపడాన్ని నేను గమనించాను. ఇదే నిజం. ఏమిటి రత్న, ఏమిటి నువ్వు చేస్తున్న పని? నువ్విలాంటి దానివని నేను అస్సలనుకోలేదు. అసలు ఇందుకేనా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంది?
లేదు, అది నేను ఈ నగలను మెరుగు పెట్టించాలని అనుకున్నాను. అందుకే బయటకు తీసుకుని వెళ్తున్నాను.
చాలాపు నీ నాటకాలు. నగలను మెరుగుపెట్టించాలి అని నీకు అనిపిస్తే నువ్వు ఆ విషయాన్ని ముందుగా అమ్మతో చెప్పి ఉండాలి. కాని నువ్వు పాయసంలో మత్తుమందుని కలిపావు. మేము పూర్తిగా నిద్రలోకి జారుకున్నామని నిర్ధారించుకున్నావు. ఆ తర్వాత దేవుని గదిలోకి వెళ్ళి నగలను తీసుకుని వచ్చావు. ఇదంతా చూస్తూ ఉంటే అర్థమవుతుంది నీ మనస్సులో ఏముందో. ఇక నుండి వెళ్ళిపో.
అలా జగదీష్ అప్పటికప్పుడే రత్నమాలని ఇంటి నుంచి బయటకు గెంటేస్తాడు.
చెడు చెయ్యాలి అని అనుకున్నవారు ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయారు. అమ్మవారికి శతకోటి ధన్యవాదాలు. జగదీష్, జరిగిందేదో జరిగిపోయింది. ఇకపై నువ్వు ఆ విషయాల గురించి ఆలోచించవద్దు. గోవిందు, నీక్కూడా ధన్యవాదాలు. నువ్వు కనుక లేకపోయి ఉండుంటే ఈ కుటుంబం పరువు మొత్తం పోయేది. అది నా బాధ్యతయ్య గారు. ఎన్నో ఏళ్ల నుండి మీ వద్ద పనిచేస్తూ ఉన్నాను. మీ పరువుని కాపాడే బాధ్యత నా భుజాలపై కూడా ఉంది.
అలా గోవిందు తన తెలివితో మణికంఠయ్య పరువు పోకుండా కాపాడతాడు. బంగారాన్ని కూడా కాపాడతాడు.